Hi hello friends, welcome back to our channel. Today మనం summer special vanilla ice cream ఇంట్లో ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ పాలను తీసుకోవాలండి. మీరు కూడా ఈ విధంగా ఫుల్ క్రీమ్ పాలనే ఎంచుకోండి. ఫుల్ క్రీమ్ పాలు వాడడం వల్ల ఐస్ క్రీమ్ టెక్స్చర్ అనేది క్రీమీ క్రీమీగా వస్తుంది. సో ఈ విధంగా తీసుకున్న అర లీటర్ పాలని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో పోసుకోవాలి. ఈ పాలని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు బాగా మరిగించాలి. తర్వాత మరొక గిన్నెలో హాఫ్ కప్పు పాలను తీసుకొని ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ని వేసుకున్న తర్వాత పాలని ఉండలు లేకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కార్న్ఫ్లోర్ వేసిన పాలని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మరొక పక్కన పాలు కూడా మరగటం స్టార్ట్ అయ్యి ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పాలని ఒక 3-4 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. చుట్టూ ఫామ్ అయిన మీగడను కూడా ఈ పాలల్లోనే యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పాలని బాగా మరిగించుకోవాలి. పాలు అనేవి ఈ విధంగా బాగా మరుగుతున్నప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల చక్కెరని యాడ్ చేసుకొని ఈ చక్కెర అంతా కరిగేంత వరకు పాలని మరొక 2 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. మీరు స్వీట్నెస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే మరొక 2 టేబుల్ స్పూన్ల చక్కెరను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చక్కెర అంతా కరిగిన తర్వాత ఈ పాలల్లో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మరొకసారి బాగా కలుపుకొని ఈ పాలల్లో వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ మిక్చర్ యాడ్ చేసిన ఒక 2 నిమిషాలకే పాలు అనేవి చిక్కగా తయారవుతాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పాలు అనేది ఈ విధంగా చిక్కగా తయారైన తర్వాత దీనిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. మనం వెనీలా ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ వెనీలా ఎసెన్స్ యాడ్ చేయడం వల్ల యాస్టీస్గా షాప్లో కొన్నట్టే ఉంటుందండి. సో ఈ విధంగా వెనీలా ఎసెన్స్ యాడ్ చేసిన తర్వాత దీనిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ బ్యాటర్ అంతా పూర్తిగా చల్లారిన తర్వాత దీనిని ఒక మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 30 సెకండ్ల పాటు బాగా బ్లెండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ ఈ విధంగా బాగా బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న వెనీలా ఐస్ క్రీమ్ని యాడ్ చేసుకొని ఇందులోనే ఒక సిల్క్ కవర్ని ఐస్ క్రీమ్కి టచ్ అయ్యేటట్టు ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా సిల్క్ కవర్ని పెట్టుకోవడం వల్ల మనం ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఐస్ గడ్డలు ఫామ్ అవ్వకుండా ఉంటాయి. ఈ విధంగా సిల్క్ కవర్ని పెట్టుకొని దీనిని ఒక 2-3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక 2-3 గంటల తర్వాత బయటికి తీసి చూస్తే ఐస్ క్రీమ్ అనేది ఈ విధంగా కొంచెం గట్టిపడి ఉంటుంది. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ మిక్చర్ని మరొకసారి మిక్సీలో వేసుకొని మరొక నిమిషం పాటు బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీనిని మరలా ఒక బాక్స్లో వేసుకొని అందులోనే పైన ఐస్ క్రీమ్ కంటేటట్టు ఒక సిల్క్ పేపర్ని కానీ లేదా ఒక సిల్క్ కవర్ని కానీ యాడ్ చేసుకొని మూతని క్లోజ్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని మినిమం ఒక 8 అవర్స్ కానీ లేదా ఓవర్ నైట్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫ్రీజ్ చేసుకోవాలి. ఒక 8 అవర్స్ తర్వాత బయటికి తీసి చూస్తే ఐస్ క్రీమ్ అనేది ఈ విధంగా బాగా గట్టిపడి ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ అనేది బాగా గట్టిపడి రెడీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ సహాయంతో ఈ ఐస్ క్రీమ్ని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత దీనిపైన గార్నిషింగ్ కోసం చెర్రీస్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత క్రీమీ క్రీమీగా ఐస్ క్రీమ్ పార్లర్లో కొన్నట్టే వెనీలా ఐస్ క్రీమ్ ఏ విధంగా ఉందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు friends. Please like this channel friends. Bye bye friends.